అక్టోబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతుంది. మీరు ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అక్టోబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. కన్యారాశి వారికి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ వాతావరణం ఉంటుందండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటివారి సహకారంతో మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రయత్నించిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు ఎదురవుతాయి. చెడు తలంపులు వద్దు. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. పవిత్రమైనటువంటి బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకోవాలి. గిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి. శ్రీలక్ష్మి ఆరాధన మనకి ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా వీరి జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది ఉండబోతూ ఉంది. అక్టోబర్ 1వ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం అంతా కూడా మారబోతూ ఉంది.
వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం జరగడంతో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు చూడబోతూ ఉన్నారు. విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా అంత మేలు అయితే జరగబోతూ ఉందండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది. వీరు ఆవేశానికి, ఉక్రోషానికి కూడా అధికంగానే లోనవుతూ ఉంటారనే చెప్పాలి. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి సారిస్తూ ఉంటారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏదైనా పని అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్నటువంటి చిహ్నము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనని కోరిక అనే స్వభావములు ఉంటాయి. కన్యా రాశి వారు చాలా సున్నిత స్వభావం, మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి కలుగుతాయి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, చెడుగా మిత్రుల గురించి తలుచుకొనుట వంటి చేస్తూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పెడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులకు గురి అవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు.
వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరికి కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకొని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. కన్యారాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి వీరు ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలదు. ఈ రాశి వారు తమ యొక్క జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలుగుతాయి. కన్యా రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు వీరికి చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహంగా ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద ఈ సమయంలో శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుందండి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. కన్యా రాశి వారు మీకు తెలిసిన వారు, మీ యొక్క స్నేహితులు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.